Triple R movie song Naatu Naatu Oscar race లో ముందుంది. తారక్ చెర్రీ బదులు హాలీవుడ్ లేడీ నాటు డాన్స్ కి రెడీ అయ్యింది. ఇలాంటి టైంలో ఒరిజినల్ సాంగ్ విషయంలో నాటు సాంగ్ కి 90% ఛాన్స్ ఉన్నా మిగతా 10% మాత్రం భయపెట్టేస్తోంది. ఇంతకీ ఆ 10% ఛాన్స్ ట్రిపుల్ ఆర్ టీమ్ ని ఎలా భయపెట్టేలా ఉంది? Take a look.
Triple R song Naatu Naatu live performance కి చరణ్ తారక్ డాన్స్ చేయట్లేదని తేలింది. అయితే హాలీవుడ్ లేడీ లారెన్ గోట్లేబ్ ఈ పాటకి నాటు డాన్స్ చేయబోతోంది. అయితే రెహమాన్ లైవ్ పర్ఫార్మెన్స్ తర్వాత అవార్డు అందుకున్నట్టే కీరవాణి అవార్డు అందుకుంటాడు అనే కాన్ఫిడెన్స్ మీదే కొత్త డౌట్లకి గేట్లు తెరుచుకున్నాయి. రెహమాన్ కూడా గతంలో స్లమ్ డాగ్ మిలియనీర్ మూవీ తాలూకు పాటని ఆస్కార్ వేదిక మీద లైవ్ పర్ఫార్మెన్స్ చేశాడు. తర్వాత ఆస్కార్ అందుకున్నాడు. అదే కీరవాణి విషయంలో రిపీట్ అవుతుందా అంటే 90% నిజమే కావచ్చు, కానీ ఆ చివరి 10% మాత్రం పోటీ ఇచ్చే పాటలదే అంటున్నారు. Tell it like a women మూవీలో అప్లాజ్ సాంగ్, బ్లాక్ పాంథర్ మూవీలోని లిఫ్ట్ మీ సాంగ్ కు ఓటింగ్ బాగా పడిందని ప్రచారం జరుగుతోంది. 50% ఓట్ల తాలూకు లెక్కలు లీకయ్యాయంటున్నారు. బెస్ట్ సాంగ్ కేటగిరీలో ఎక్కువ ఓట్లు టాప్ గన్ కి పడ్డాయని, కేవలం 50% ఓట్లని బేస్ చేసుకుని గుసగుసలు పెంచారు. బయటకు లీకైన 50% ఓట్లలో 30% ఓట్లు టాప్ గన్ మ్యావరిక్కే పడ్డాయట. ఆస్కార్ బెస్ట్ సాంగ్ తాలూకు ఓటింగ్ విషయంలో 50% ఓట్ల లెక్కలు లీకయ్యాయనేది ఎంత నిజమో కానీ అసలు జడ్జిమెంట్ సోమవారం రాబోతోంది. హిస్టరీ ఏంటో తేలబోతోంది.